నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఇంకా ఈరోజు వీడియోలో అండి అమ్మ మనతో మాట్లాడబోతున్నారండి. ఏంటి అని అంటే, తల్లి ఇన్ని రోజుల నుంచి నీ చుట్టూ ఉన్న శత్రువులతో ఎన్నో బాధలు పడ్డావు. అలాంటి శత్రువులు ఎవరైనా సరే, అంటే నీకు తెలిసిన శత్రువులు కానీ తెలియని శత్రువులు కానీ, మీ ఇంటి పక్కన ఎవరైతే కనుక నిన్ను బాధ పెడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళ గురించి కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు. అలాంటి శత్రువులను కూడా నీ నుంచి దూరం చేయబోతున్నాను అని చెప్పి ఆ తల్లి ఈరోజు మనతో మాట్లాడడానికి వచ్చారండి. నీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా కూడా ఇప్పుడే ఈ వీడియోని విను అని చెప్పి అంటున్నారు. ఎందుకు ఇలా అంటున్నారు? శత్రువుల బారి నుంచి దూరం చేస్తాను అని అంటున్నారు. ఏం చెప్పబోతున్నారు అమ్మ అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా వారాహి అమ్మవారిని నమ్మి మొక్కుకునే వాళ్ళందరికీ కూడా నిజంగా మనం కోరుకునే కోరికలు ఎలాంటివైనా సరే అవి ఖచ్చితంగా తీరుతాయండి. కానీ ముఖ్యంగా ఈ 5 కోరికలను మాత్రం అమ్మ ఖచ్చితంగా తీరుస్తారండి. మనకి ఏంటి అని అంటే, మనకి భూమికి సంబంధించిన కోరికలు కానివ్వండి, అంటే తగాదాలు లాంటివి వాటి నుంచి బయటపడడం కానివ్వండి, మనకి పెళ్లి గురించి కానివ్వండి, అంటే ఎవరికైనా సరే కళ్యాణం అవ్వలేదు అని అనుకున్న వాళ్ళు కానీ, సంతానం గురించి కానీ, ఇంకా కూడా మనకి వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భూమికి సంబంధించిన తగాదాలు మాత్రమే కాకుండా పంటలు పండడం లాంటివి కానివ్వండి, ఇంకా కూడా అండి అన్యాయాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా పటాపంచలు చేస్తూ ఉంటారండి. ముఖ్యంగా అండి ఇంకొక విషయం ఏంటి అని అంటే, శత్రువులు ఎవరైతే మనకున్నారో వాళ్ళ వల్ల ఎలాంటి అపాయాలు మనకి జరిగినా కూడా వాటి నుంచి జరగకుండా అమ్మవారు మనల్ని కాపాడుతూ ఉంటారంటండి. దానికోసం అంటే మనం ఆ అపాయాల నుంచి అమ్మవారు మనల్ని కాపాడాలి అని అంటే మనం చేయవలసిన కొన్ని విషయాలు ఉన్నాయండి. అలా ఉంటే కనుక అమ్మవారు ఒక సేఫ్టీ గార్డ్ లాగా, మనకి ఒక సెక్యూరిటీ లాగా, అంటే నిజంగా ఎలాంటి ఒక ఆపద కూడా కలగకుండా, అంటే ఒక ఈగ కూడా మన మీద వాలకుండా, ఒక చిన్న చీమ కూడా కుట్టకుండా అమ్మవారు కాపాడతారంటండి. అది ఒక భక్తురాలికి జరిగిందండి. నిజంగా అది ఎలా జరిగింది అనేది మీకు తెలియజేస్తాను. ఈ భక్తురాలండి నిజంగా వారాహి అమ్మవారి గురించి పెద్దగా తెలియకపోయినా సరే తను అమ్మవారంటే తనకిష్టం. అక్క నేను మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉంటానక్క, మీ వీడియోస్ చూసిన దగ్గర నుంచి అమ్మవారిని మనసులో అనుకోవడం కానీ, మంత్రాలు చేయటం కానీ, మా ఇంట్లో ఇంకా ఫోటో కానీ విగ్రహం కానీ తెచ్చి పెట్టుకోలేదక్క, తెచ్చుకోవాలి, ఎప్పుడు తెచ్చుకోవాలని కూడా తను అడుగుతూ ఉంటుందండి. ఇంకొక విషయం ఏంటి అని అంటే తనకండి తన పక్కన ఉన్న చుట్టా అంటే Neighbours అనమాట వాళ్ళు. తను ఒక మెసేజ్ పెట్టారనమాట నాకు, అక్క నాకు మా ఇంటి ఫ్రెండ్స్ అక్క, మా హస్బెండ్ వాళ్ళు మేము కూడా చాలా ఫ్రెండ్స్ అనమాట. అంటే హస్బెండ్కి ఫ్రెండ్ అండి వాళ్ళు మేము చాలా ఫ్రెండ్స్ అనమాట. అందువల్ల మేము కొత్తగా ఇల్లు కూడా ఒక చోట కొనుక్కున్నాం. వాళ్ళకి అంటే ఎదురెదురుగా అపార్ట్మెంట్స్ తీసుకున్నాం అక్క. కానీ ఇప్పుడు వాళ్ళకి కొత్తగా ఫ్రెండ్స్ రావడం వల్ల మాతో సరిగ్గా మాట్లాడడం లేదు, మా మొహం మీద తలుపులు వేసేస్తూ ఉన్నారు. బయటకు వెళ్ళినా కూడా అంటే కొత్తగా ఎవరినైనా చూస్తే వాళ్ళతో మాట్లాడడం, మాతో మాట్లాడకుండా ఉండడం, ఇలా చేస్తూ ఉన్నప్పుడు నా మనసు అనేది చాలా బాధపడుతుంది అక్క అని చెప్పి ఒక ఆవిడ నాకు మొన్న మెయిల్ పెట్టారండి. ఇది కూడా ఒక రకమైన మానసికమైన బాధేనండి. అంటే బాగా మాట్లాడుతూ ఉన్న వాళ్ళు, వాళ్ళని నమ్మి మనం ఒక చోట అందరము కలిసి ఉందామని ఇల్లు తీసుకున్న తర్వాత వాళ్ళకి కొంత ఫ్రెండ్స్ రావడం వల్ల వాళ్ళు మారిపోయి ఇలా చేస్తున్నారు అని అంటే అవి నిజంగా అండి అది శత్రువుల వల్ల వచ్చే వాళ్ళు మన ఇష్టం లేకనో లేదంటే కనుక మనం నచ్చకనో కాదండి. మనం ఏదైనా సరే మంచి పనులు, మనం చేసే పనులు వాళ్ళకి ఇష్టం లేకుండా వాళ్ళు చేసే పనుల కంటే మనం చేసే పనులు ఎవరైనా సరే మెచ్చుకున్నారనుకోండి, అంటే మనం అన్యాయం చేయకుండా చాలా చక్కగా నీతిగా ఉంటే మనల్ని చూస్తే ఎవరికి నచ్చదండి. అందువల్ల మనకు తెలుస్తుంది మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అని. వాళ్ళు ఎందుకు మాట్లాడడం మానేశారు ఏదైనా కానివ్వండి, వాళ్ళ గురించి బాగా మాట్లాడే వాళ్ళు ఇలా మానేశారు అని అంటే మనం వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం అనేదే లేదండి. ఇలాగే ఇంకొక ఫ్రెండ్ కూడా అండి, తను కూడా ఇలాగే చెప్పింది, అక్క మాకు Neighbours వల్ల ఎక్కువ ప్రాబ్లం ఉంది, శత్రువులు ఎక్కువగా ఉన్నారక్క అని. ఇలాంటప్పుడు అండి మనం మా అమ్మవారితో మనం చెప్పుకోవాల్సిన ఒకే ఒక విషయం అండి ఏంటి అని అంటే, అమ్మ నా తప్పేమీ లేదు, నేను కరెక్ట్గా ఉన్నాను అని అమ్మవారితో ఒకసారి చెప్పుకోండి. మనకి నోరు తెరిచి మనం ఏదైనా సరే అమ్మవారితో మాట్లాడితే కనుక అమ్మవారికి తెలుసు ఆల్రెడీ మనం చెప్పకపోయినా సరే. ఒకసారి కనుక అమ్మ నా ఇది జరిగింది, ఈ సిచ్యువేషన్ జరిగింది, ఇంక అప్పటి నుంచి వాళ్ళు ఇలా మారిపోయారు అని చెప్పి జరిగిన విషయాన్ని అమ్మవారితో చెప్పండి. చెప్పిన తర్వాత అమ్మే డిసైడ్ చేస్తుందండి ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలి, ఎవరిని ఎలా మార్చాలి, ఎవరికి అర్థమయ్యేలాగా మాట్లాడాలి అనేది కూడా అమ్మవారికి తెలుస్తుంది. కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మాట్లాడటం లేదా, వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదా అన్న ఆలోచన ఉన్నా కూడా అదంతా కూడా పక్కన పెట్టేసేయండి. ఒకవేళ మీకు అలా అనిపిస్తే మీరు చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ఎవరైతే కనుక శత్రువులు ఉన్నారో, ఎవరైతే మాట్లాడడం లేదు, బాధపెడుతున్నారని అనుకున్నారో వాళ్ళందరి పేర్లండి ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని ఒక రెడ్ కలర్ పెన్నుతో ఒక ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, ఎంతమంది ఉంటే వాళ్ళ పేర్లన్నీ కూడా ఒక పేపర్ మీద రాసేసి ఆ ఒక్కరోజు మాత్రం అమ్మవారి దగ్గర పెట్టేసి మీరు ఆ తర్వాత రోజు తీసేసి బర్న్ చేసేసేయండి ఆ పేపర్ని. అంటే ఆ శత్రువులు పేర్లు రాశారు కదా, ఆ పేపర్ని బర్న్ చేసేసేయండి. నిజంగా అండి ఇలా చేస్తే కనుక ఇది మనకి కొత్తగా అమ్మవారి గుడిలో చెప్పిన ఒక విషయం అండి. అంటే మనకి రిలాక్స్ అనిపిస్తుంది ఆ రోజుతో, ఆ శత్రువుల బాధ నుంచి మనం బయటపడిపోయాము అన్న ఒక మైండ్ సెట్టింగ్ మనం వచ్చేస్తామండి. ఇంకా అమ్మవారు చూసుకునే పని అమ్మవారు చూసుకుంటారనమాట. ఎందువల్లంటే తప్పు మన మీద లేదు కాబట్టి. వాళ్ళు ఏ అసూయ వల్ల లేదంటే కావాలని ఏదైనా గొడవ పెట్టుకోవాలన్నా చేసుకున్నా కూడా వాళ్ళ మనసు అనేది అమ్మవారు మార్చేస్తారనమాట. అందువల్ల మీరు అలాంటి వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందువల్ల అమ్మవారు అంటున్నారనమాట, తల్లి నువ్వు నిజాయితీగా ఉన్నావు, నీ శత్రువుల బారి నుంచి నిన్ను కాపాడవలసిన బాధ్యత నాది అని. ఇంకా మీరేం భయపడాల్సిన అవసరం లేదండి. అమ్మ అన్నట్టుగా మనతో ఖచ్చితంగా మనకి ఎప్పుడు కూడా సహాయం చేస్తారు, తోడుగా ఉంటారనమాట. అందువల్ల వాళ్ళు ఏదో చేసేస్తారు అందుకని భయపడిపోయాక ఒక ఆవిడ కూడా అందండి, ఇలా ఉండడం వల్ల వాళ్ళు ఏదైనా చేస్తారేమో భయపడుతున్నాం అక్క అని. అస్సలు ఒక్క విషయం కూడా చేయలేరండి. అమ్మని నమ్ముకొని మనం ఇలా చేసిన తర్వాత, అంటే ఈ పేపర్ మీద రాసేసి బాండ్ చేసిన తర్వాత అమ్మవారిని దాటి మన దాకా ఏమీ రావు. ఒక్కసారి ఇలా చేసి చూడండి, పూర్తి ఆశీస్సులు అమ్మవారి ఆశీస్సులు మీకు ఉంటాయి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నమస్తే.